నమస్కారం. ముఖ్యంగా Kalyandurg పట్టణ ప్రజలకు ఒక విజ్ఞప్తి. ప్రజలు పన్ను కడితేనే అభివృద్ధి అనేది ఉంటుంది. దాదాపు Kalyandurg పట్టణ ప్రజలు 13,025 అసెస్మెంట్లకు గాను దాదాపు 7 కోట్ల 11 లక్షలు బకాయిలు ఉన్నాయి. అలాగే నీటి పన్ను కోసము 4,857 అసెస్మెంట్లకు గాను 1 కోటి 22 లక్షల రూపాయలు ప్రజల నుంచి ఉంది. అంటే దాదాపు ప్రజల నుంచి పన్ను రూపంలో మనకు 8 కోట్ల రూపాయలు, 8-9 కోట్ల రూపాయలు మనకు ప్రజల నుంచి ఉంది. ప్రజలు పన్ను కడితేనే అభివృద్ధి అనేది ఉంటుంది. ఈ 9 కోట్ల రూపాయలు మీరు మున్సిపాలిటీకి ప్రజలు అందరూ కూడా పన్ను రూపంలో చెల్లిస్తే మేము ఎంతో అభివృద్ధి చేసేదానికి ఉంటుంది. ఈరోజు మున్సిపాలిటీలో డబ్బు లేకపోవడం వలన కనీసము మోటార్లు రిపేర్లకు కానీ, కొత్త మోటార్లు కొనేదానికి కానీ, లేదంటే పారిశుద్ధ్య విభాగానికి సంబంధించి ఈవెన్ బ్లీచింగ్ కానీ, కొరకలు కానీ, ఇట్లా చిన్న చిన్నవి ప్రతిరోజు అవసరం ఉండేవి కూడా కొనలేని పరిస్థితిలో ఉంది. దయచేసి పట్టణ ప్రజలందరూ కూడా మున్సిపాలిటీకి సహకరించి మీరు కట్టవలసిన ఇంటి పన్ను, కుళాయి పన్ను బకాయిలు వెంటనే మున్సిపల్ కార్యాలయంకి వచ్చేసి చెల్లించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే దాదాపు 148 మంది ఇంటికి సంబంధించిన కుళాయి కనెక్షన్లు 10-12 సంవత్సరాల నుంచి కట్టడం లేదు. ఇవన్నీ కూడా చెల్లిస్తే 18 లక్షల రూపాయలు వెంటనే మున్సిపాలిటీకి నిధులు సమకూర్చినట్లు ఉంటుంది. ఈ 148 నీటి కుళాయి కనెక్షన్ల యజమానులకు ఒకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సోమవారం మధ్యాహ్నం వరకు టైం ఇవ్వడం జరిగింది. ఆ 148 మంది ఇంటి యజమానులకు మా యొక్క సిబ్బంది వెళ్ళి చెప్పడం జరిగింది. సోమవారం మధ్యాహ్నం లోపల ఈ పన్ను చెల్లించకపోతే సోమవారం మధ్యాహ్నం నుంచి 148 మందికి సంబంధించిన ఇంటి కుళాయి కనెక్షన్లు తొలగించబడును. మరియు దాని మీద మళ్ళీ రీకనెక్షన్ ఇచ్చేదానికి అపరాధ రుసుముతో సహా మళ్ళీ రీకనెక్షన్ చేస్తాము. సో దీనివలన ప్రజలు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ అసౌకర్యానికి చింతిస్తున్నాము. మీరు వెంటనే మున్సిపాలిటీకి పన్నులు చెల్లించండి, పట్టణ అభివృద్ధికి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేయండి.